నమస్కారం భక్తి సాగర్ ఛానల్కి స్వాగతం వాస్తు శాస్త్రం ప్రకారం నిర్మించిన ఇల్లు అందులో పేర్కొన్న నియమాలను పాటించే ఇల్లు ఎల్లప్పుడూ ఆనందం శ్రేయస్తో నిండి ఉంటుంది అయితే వాస్తు నియమాలను విస్మరించడం వల్ల వాస్తు దోషాలు ఏర్పడవచ్చు ఇది అనేక రకాల సమస్యలను కలిగిస్తుంది ఇంట్లో ఆనందం కోసం పెట్టుకునే తాబేలి విగ్రహానికి కూడా వాస్తు శాస్త్రంలో ప్రేగ్నషూలో కూడా కొన్ని నియమాలు ఉన్నాయి ఈ తాబేలుకు హిందూ పురాణాల్లో ప్రత్యేక స్థానం ఉంది ఈరోజు మనం ఇంట్లో తాబేలు విగ్రహాన్ని ఉంచడం ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో తెలుసుకుందాం ఇంట్లో తావేలు విగ్రహాన్ని పెట్టడం వలన సంపద శ్రేయస్సు అదృష్టం లభిస్తాయని వాస్తు శాస్త్రం పేర్కొంది అంతేకాదు తాబేలు ఇంట్లో సానుకూల శక్తి ప్రసన్నను పెంచుతుంది ప్రతికూల శక్తిని దూరంగా ఉంచుతుంది అంతేకాదు వాస్తు శాస్త్రం ప్రకారం ఇంట్లో తాబేలు విగ్రహాన్ని ఉంచడం వల్ల వాస్తు దోషాలు కూడా తొలగిపోతాయి తాబేలు విగ్రహాన్ని ఉంచడం వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోయి సంపద పెరుగుతుందని నమ్ముతారు తాబేలు విగ్రహం ఇంటికి రక్షణ కవచంగా పనిచేస్తుందని ఏ దిశలో ఉంచాలంటే తావేలు విగ్రహాన్ని ఎల్లప్పుడూ ఇంటికి ఉత్తరం లేదా వాయు దిశలో ఉంచాలి ఇది మీకు సానుకూల ఫలితాలను తెస్తుంది ఇత్తడి బంగారం లేదా వెండితో చేసిన తాబేలు విగ్రహాన్ని ఈ దిశలో ఉంచడం శుభప్రదంగా పరిగణింపబడుతుంది స్ఫటిక తాబేలు ఇంట్లో స్ఫటిక తాబేలు బొమ్మను పెట్టాలనుకుంటే దానిని ఈశాన్య దిశలో ఉంచండి వాస్తు శాస్త్రం కూడా నీరు నిండిన ప్రాంతంలో తాబేలు బొమ్మను ఉంచడం శుభప్రదంగా పేర్కొంది తాబేలు బొమ్మలో వేసిన నీటిని ప్రతిరోజు మార్చాల్సి ఉంటుంది ఇక లోహం తాబేలు మెటల్ తాబేలు సంపదను సూచిస్తుంది కెరీర్ వృద్ధిని కోరుకు ఉంటే మెటల్ తాబేలును ఆఫీస్లో ఉంచడం చాలా మంచిది కెరియర్ లో పురోగతి సాధించాలనుకుంటే ఉత్తర దిశలో తాబేలునే ఉంచడం చాలా మంచిది చెక్క తాబేలు వాస్తు శాస్త్రం ప్రకారం తూర్పు లేదా ఆగ్నేయ మూలాలలో చెక్క తాబేలను ఉంచడం వల్ల ఇంటిలోని అన్ని ప్రతికూల శక్తులు తొలగిపోతాయి ఇది స్నేహితులు కుటుంబ సభ్యుల జీవితాలను ఆనందం మంచి కర్మ సాధనతో నింపుతుంది అయితే పిల్లలతో ఉన్న తాబేలు తాబేలు బొమ్మలు అనేక రకాలు ఉన్నాయి వాటిలో ఒకటి ఆడ తాబేలు అంటే పిల్లలతో సహా ఉంటుంది ఇలా ఉన్న తాబేలు కుటుంబానికి ప్రత్యేకగా పరిగణించబడుతుంది పిల్లలతో ఉన్న తాబేలను ఇంట్లో పెట్టుకుంటే కుటుంబ సభ్యుల మధ్య వివాదాలు తలెత్తకుండా సహాయపడుతుంది తాబేలు విగ్రహాన్ని ఎక్కడ ఉంచాలంటే పిల్లలు చదువులో ఏకాగ్రత పెంచాలంటే తాబేలు విగ్రహాన్ని ఉంచడం శుభప్రదంగా భావిస్తారు దీనిని పిల్లల గదిలో ఉంచుకోవచ్చు ప్రధాన ద్వారం దగ్గర తాబేలు విగ్రహాన్ని ఉంచడం కూడా ప్రయోజనకరంగా పరిగణించబడుతుంది తాబేలు నోరు లోపలికి చూసేలా విగ్రహాన్ని ఉంచండి తాబేలు ఉంచడానికి ఉత్తమ రోజు బుధ గురు శుక్రవారాలు ఇంట్లో తాబేలు విగ్రహాలను ఉంచేందుకు అనువైన రోజుగా భావిస్తారు హిందూ క్యాలెండర్ ప్రకారం శుభ సమయాన్ని ఎంచుకొని తాబేలు విగ్రహానికి కుంకుమ లేదా పసుపు పువ్వులను సమర్పించండి ప్రతిరోజు తాబేలు విగ్రహంపై ఒక తులసి దళాన్ని ఉంచడం కూడా శుభ